ముంబైలోని కొలాబా పోలీసులు పాత కేసులపై ప్రత్యేక సమీక్ష చేస్తున్నారు. డిజిటలైజ్ చేయాల్సిన కొన్ని మిస్సింగ్ కేసులున్నాయి. మరికొన్ని పోలీసుల విచారణలో ఎటూ తేల్చలేని కేసులు కూడా కనిపించాయి. అయితే వాటిని ప్రత్యేక టీంకు పోలీసులు అప్పగించారు. అప్పుడే ఓ ఫైల్ దొరికింది. అది భాషా రేంజ్ కేసు. ఓ భగ్న ప్రేమికుడు చేసిన నేరం అది. ఫైల్ మొత్తం దాదాపుగా చిరిగిపోయే స్టేజ్ లో ఉంది. కేసును ఉన్నతాధికారులు చదవడం మొదలు పెట్టారు. ఆ కేసు ఇప్పటిది కాదు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన కేసు అది. ఆ కేసు విచారణ చేస్తున్న సిబ్బందిలో కొంతమంది అప్పుడు ఇంకా పుట్టలేదు కూడా. కానీ కేసు మాత్రం చాలా దారుణంగా ఉంది. నేడు జరుగుతున్న ప్రియురాళ్లపై దాడుల ట్రెండ్ గతంలోనే ఉందని చూసి పోలీసులే షాక్ అయ్యారు. ముంబైలోని కొలాబా ప్రాంతంలో ఉండేవాడు చంద్రశేఖర్ మధుకర్ కాలేకర్. ఇతను చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. సరిగ్గా ఇరవై ఒక్కేళ్ల వయసులో తమ కాలనీలో ఉండే ఒక అమ్మాయిని చూసి ప్రేమించాడు. ఆరడుగుల ఆజానుబాహుడైన కాలేకర్ కు ఆ అమ్మాయి కూడా పడిపోయింది. ఇద్దరు రెండేళ్ల పాటు ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకుందామని నిర్ణయం కూడా తీసుకున్నారు. అయితే ఆ అమ్మాయి తల్లిదండ్రులు తమ ప్రేమ పెళ్లికి ఒప్పుకోరనేది వారి భయం. ఇంతలో కాలేకర్ ప్రియురాలు కొత్త ప్రాంతానికి పనికెళ్తోంది. ఆ సమయంలోనే అదే కాలనీలో తన పక్కింట్లో ఉండే కుర్రాడితో మాట్లాడటం చూశాడు కాలేకర్. పైగా అప్పటికే తనను దూరం పెడుతూ వచ్చింది. అది తట్టుకోలేకపోయాడు కాలేకర్. ఆమెపై కాలేకర్ కు అనుమానం మొదలైంది. ఈ క్రమంలోనే ప్రియురాలతో గొడవ పెట్టుకున్నాడు. ఆమె మాత్రం నువ్వు తప్ప నాకు మరొకరితో పరిచయం లేదు, నువ్వు నన్ను ఇప్పుడే పెళ్లి చేసుకో, ఇప్పుడే నీతో లేచిపోయి వస్తానని చెప్పింది. కానీ కాలేకర్ ఆమె మాటలు నమ్మలేదు. చివరకు ప్రియురాల మీద నిఘా పెట్టాడు. నిజంగానే మరో యువకుడితో ప్రేమలో ఉందని తన కళ్ళతో చూసి నిర్ధారించుకున్నాడు. తన ప్రియురాలికి తన మీద ప్రేమ తగ్గిపోయింది అనుకుని కోపం పెంచుకున్నాడు. ఓ సైకోలా మారిపోయాడు. ఓ రోజు మాట్లాడదామని రాత్రి ఏడు గంటల సమయంలో కాలనీ చివర జనావాసం లేని చోటుకి రమ్మన్నాడు. ఎప్పుడు వాళ్ళిద్దరూ కలుసుకునే చోటే అది. తన ప్రియుడి కోపం తగ్గించేందుకు ఆమె కూడా వెళ్లాలనుకుంది. కానీ భయంతో వెళ్లలేదు. చాలాసేపు ప్రియురాలి కోసం ఎదురు చూసి ఇంటికెళ్లాడు. కానీ ఆ మరునాడు ఉదయమే ప్రియురాలిని వీధిలోనే నిలదీశాడు. ఆమె సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. కానీ వినలేదు కాలేకర్. దీంతో ఆమె కూడా కోపం వచ్చింది. ఆ కోపంతోనే సమాధానం ఇచ్చింది. నేనేమైనా నీ పెళ్ళాన్నా, అందరూ చూస్తుండగా నన్ను నిలదీస్తున్నావని కడిగి పారేసింది. అయితే ప్రియురాలిని గాఢంగా ప్రేమించిన కాలేకర్ ఆమె మాటలను తట్టుకోలేకపోయాడు. వెంటనే తన జేబులో నుంచి కత్తి తీసి ప్రియురాలి మీద దాడి చేశాడు. దాదాపుగా నాలుగు కత్తిపోట్లు పొడిచాడు. ఆమె అరుస్తూ పరిగెడుతూ ఉండగా స్థానికులు కాలేకర్ని పట్టుకున్నారు. అతన్ని కరెంటు స్తంభాన్ని కట్టేసి పోలీసులకు అప్పగించారు. పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టారు. నేనేదో కోపంలో నా ప్రియురాల మీద దాడి చేశాను, చంపాలని మాత్రం కాదు, ఆమెను ప్రాణంగా ప్రేమించాను, బంగారు తాళి కూడా కొన్నాను, మరికొద్ది రోజుల్లో పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఆమె వేరే యువకుడిని ప్రేమించిందని చెప్పాడు. పద్నాలుగు రోజుల రిమాండ్ తర్వాత కాలేకర్ కు బెయిల్ వచ్చింది. అంతే, అక్కడి నుంచి ఇక కాలేకర్ కనిపించలేదు. పోలీసులు చదివిన రిపోర్ట్ లో కథ అంతవరకే ఉంది. కోర్టుకి కాలేకర్ హాజరు కాలేదు, తప్పించుకు తిరుగుతున్నాడని పోలీసులకు అర్థమైంది. ఇక కాలేకర్ గురించి చాలా మంది పోలీసులే వెతికారు. అందులో పదుల సంఖ్యలో కాలేకర్ గురించి వెతికినట్లు పోలీసులు నోట్ కూడా రాశారు. డేట్ తో పాటు సీనియర్ అధికారులు సంతకాలు కూడా పెట్టారు. అవన్నీ కూడా ఆ ఫైల్లో చాలా క్లియర్ గా ఉన్నాయి.
కానీ ఫైలే చిరిగిపోవడానికి సిద్ధంగా ఉంది. మరి ఇప్పుడు కాలేకర్ని ఎలా పట్టుకోవాలి? పోలీసులు దీన్ని ఛాలెంజ్ గా తీసుకున్నారు. దాదాపు నలభై ఎనిమిదేళ్ల క్రితం నాటి కేసు ఇది. అతన్ని ఎలా గుర్తుపట్టాలి? పోలీసులకి ఇక్కడ ఏమీ అర్థం కాలేదు. అప్పుడే పోలీసులు లాస్ట్ టైం ఎప్పుడు వెతికారు అనేది చూశారు. రెండు వేల పదిహేనులో ఓసారి ప్రయత్నించినట్లు అందులో రాసి ఉంది. అంతేకాదు, ఓ చిన్న ఆధార్ కూడా దొరికింది. ఆధార్ కార్డ్ వివరాల కోసం ప్రయత్నం చేశారు పోలీసులు. అదే పేరుతో కొంతమంది ఉన్నారు. ఆ అడ్రస్ల ప్రకారం వెతికారు. కానీ అడ్రస్సే మార్చేశాడు కాలేకర్. ఫోన్ నెంబర్ కూడా లేదు. అంటే నలభై ఏళ్ల తర్వాత కూడా అతను తాను చేసిన హత్య గురించి ఇంకా మరచిపోలేదు. పోలీసులు తన గురించి వెతుకుతూ ఉండొచ్చని జాగ్రత్త పడుతున్నాడని పోలీసులకు అర్థమైంది. దీంతో మళ్లీ విచారణ మొదలు పెట్టారు. కానీ పోలీసులు రెండు వేల పదిహేను నుంచి కాలేకర్ గురించి వెతకడం మొదలు పెట్టారు. మహారాష్ట్రలోని ప్రతి పోలీస్ స్టేషన్ కు పంపించారు. పైగా ఫోటో కూడా లేదు. కాలేకర్ వయసు రికార్డుల ప్రకారం ప్రస్తుతానికైతే ఎనభై ఒక్కేళ్లు. అసలు బ్రతికి ఉన్నాడో లేడో కూడా తెలియదు. అయినా సరే పోలీసులు ప్రయత్నం ఆపలేదు. చట్టం అంటే ఏంటో చూపించాలి, కాలేకర్ కు పోలీసుల తడాకా చూపించాలి, సమాజానికి కూడా చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరనే సందేశం ఇవ్వాలనుకున్నారు పోలీసులు. దీంతో లోతైన విచారణ మొదలు పెట్టారు. దాదాపు నాలుగు నెలల తర్వాత రత్నగిరి జిల్లా దాపోలి పోలీస్ స్టేషన్ నుంచి ముంబై కొలాబా పోలీస్ స్టేషన్ కు కాల్ వచ్చింది. మీరు వెతుకుతున్న kalekhar case ఒకటి మా దగ్గరకు వచ్చింది, అతను ఇంకా బతికే ఉన్నాడు అని చెప్పారు. ఆ ఫైల్ ను ముంబై పోలీసులకు పంపారు. ఆ కేసు ఏంటంటే దాపోలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దానిపై కేసు కూడా నమోదైంది. పరిహారం కోసం పోలీస్ స్టేషన్ లో తన వివరాలను ఇచ్చాడు కాలేకర్. ఫోటో, ఫోన్ నెంబర్ కూడా ఉంది. దీంతో వెంటనే పోలీసులు రత్నగిరి జిల్లాకు వెళ్లారు. కానీ ఈసారి ఫోన్ చేయలేదు. ఎలాగైనా సరే డైరెక్ట్ గా పట్టుకోవాలనుకున్నారు. మఫ్తీలో వెళ్లిన పోలీసులు ఆరా తీసుకుంటూ వెళ్ళగా ఓ చిన్న రేకుల షెడ్డులో ఉన్నాడు కాలేకర్. అది కూడా పెద్దగా నడవలేకుండా కూర్చొని ఉన్నాడు. పోలీసులు రాగానే ఊరు పేరు అడిగారు. నీ పేరేంటన్నారు? కాలేకర్ అన్నాడు. ఆ తర్వాత పాత కేసులోని ఫైల్ చూపించి అందులో ఫోటో కూడా చూపించారు. హత్యాయత్నం వివరాలను కూడా అడిగారు. అవన్నీ చూసి కాసేపు మౌనంగా ఉన్నాడు కాలేకర్. ఏం జరిగిందో చెప్పు తాత అన్నారు పోలీసులు. నేను నేరం చేసిన మాట వాస్తవమే అని ఒప్పుకున్నాడు కాలేకర్. కానీ వయసు దృష్ట్యా వదిలేయమని బ్రతిమలాడుకున్నాడు. ఆ విషయం నువ్వు కోర్టుకు చెప్పుకోమన్నారు పోలీసులు. భార్యా పిల్లల గురించి అడిగారు. నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు, నా ప్రియురాలని మర్చిపోలేకపోయాను, ఆమెను తప్ప నేను మరొకరిని పెళ్లి చేసుకోవాలనుకోలేదన్నాడు కాలేకర్. కానీ నన్ను దారుణంగా మోసం చేసిందని పోలీసుల దగ్గర బాధపడ్డాడు. పోలీసులని దాదాపు గంటన్నర సేపు కూర్చోబెట్టి అతని ప్రేమ కథ మొత్తం చెప్పాడు. పోలీసులే షాక్ అయ్యారు. మరి ఎంత ప్రేమ ఉండి ఎందుకు చంపాలనుకున్నావని అడిగారు పోలీసులు. నేనెందుకు చంపాలనుకుంటాను సార్, భయపెట్టాలనుకున్నానంతే, కోపంలో ఆమె అన్న మాటలకు కత్తితో దాడి చేశానని చెప్పాడు. సరే పద అంటూ ముంబై తీసుకొచ్చారు పోలీసులు. కానీ అదే క్రమంలో తన ప్రియురాల అడ్రస్ కూడా ఇవ్వాలని పోలీసులను అడగటం పోలీసులని ఆశ్చర్యపరిచింది. ఎంత చచ్చినా పులుపు చావలేదన్నట్టుగా ఇంకా నీకు ప్రేమ ఉందా అని అడిగారు. ఆమెను మర్చిపోలేక కదా ఆమె రూపాన్ని మనసులో ఉంచుకుని బ్రతుకుతున్నానని చెప్పాడు కాలేకర్. అతనిలోని మజ్నును చూసి పోలీసులు మళ్లీ ఆశ్చర్యపోయారు. మాకైతే తెలియదు, నీ ప్రియురాలి అడ్రస్ మాకెందుకు, మాకు అవసరం లేదు, నువ్వు నేరం చేశావు కాబట్టి నీ అడ్రస్ చూసి వెతుక్కుంటూ వచ్చామన్నారు పోలీసులు. చివరకు పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టారు.
అతను ఓ లాయర్ని తెచ్చుకున్నాడు. తన క్లయింట్ వృద్ధుడు, వయసు ఎనభై ఒక్కేళ్లు సార్, నిలుచుంటే కూర్చోలేడు, కూర్చుంటే నిలుచోలేడు, బెయిల్ ఇవ్వాలని జడ్జిని కోరాడు. అతని మాటలకు న్యాయమూర్తి నవ్వాడు. మళ్లీ తప్పించుకోడన్న గ్యారంటీ ఏంటన్నారు జడ్జ్. ఈసారి షూరిటీలు ఇస్తాము, నేను కూడా బాధ్యత తీసుకుంటానన్నాడు లాయర్. చివరకు అతని వయసును దృష్టిలో ఉంచుకుని ముసలి లవర్ బాయ్ చంద్రశేఖర్ మధుకర్ కాలేకర్ కు బెయిల్ ఇచ్చారు. కానీ తాను దాడి చేసిన ప్రియురాలని మాత్రం నేటికీ మరచిపోలేకపోయాడు. ఆమెనే తలుచుకుంటూ ఈ జీవితాన్ని లాగిస్తున్నాడు. ఆ రోజుల్లోనే కత్తి లాంటి కసి ఉన్న లవర్స్ ఉన్నారని ఈ కాలేకర్ కథతో తెలిసింది. మరి ఈ కాలేకర్ లవ్ స్టోరీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.